వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు ఎట్టకేలకి అనుకున్నది చేయగలిగారు. అదేంటంటే లిక్కర్ స్కామ్ చేసింది టీడీపీ వాళ్లే అని చెప్పడంలో సక్సెస్ అయ్యారు. మరి తిప్పికొట్టడంలో టీడీపీ వాళ్ళు ఎంత మేర సక్సెస్ అయ్యారు? ప్రస్తుతం ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం ఈ లిక్కర్ స్కామ్ చేసింది మేం కాదు, వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్లే అని చెప్పడంలో ఫెయిల్ అయ్యారు. యథావిధిగా ఐదు సంవత్సరాలు తిరుగు లేకుండా నిర్విరామంగా లిక్కర్ స్కామ్ చేసినటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళ గుట్టు రట్టు చేయడంలో కూటమి ప్రభుత్వం ఫెయిల్ అయింది. వాస్తవంగా చెప్పాలంటే ఫెయిల్ అయింది. ఎందుకంటే ఐదు సంవత్సరాలు నాణ్యమైన మద్యం ఆపేసి నకిలీ మద్యంతో ప్రజల ఆరోగ్యంతో ఆడుకొని ముప్పై వేల మంది చనిపోవడానికి కారణమయ్యి సుమారు యాభై వేల మంది లివర్ కిడ్నీ దెబ్బతిని ఆసుపత్రి పాలవడానికి కారణమైనటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు లిక్కర్ స్కామ్ చేసింది టీడీపీ వాళ్లే అని చెప్పి బహిరంగంగా మాట్లాడుతూ ఉన్నారు. ఈరోజు బయటకు వచ్చి మీడియాతో మాట్లాడుతూ ఉన్నారంటే అది కూటమి ప్రభుత్వం యొక్క చేతగానితనమే. ఎందుకంటే ఇలాంటి పరిస్థితులు ఉత్పన్నం అవటానికి, అసలు ఇలాంటి పరిస్థితి రావడానికి కారణం వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు. ఇందులో మనం ఎక్కడా కూడా ఉపేక్షించేది లేదు, అర్థమవుతూ ఉంది క్లియర్గా. ఎందుకంటే మొన్న మొలకల చెరువులో పట్టుబడినటువంటి ఏదైతే సత్యసాయి జిల్లా మొలకల చెరువులో నకిలీ మద్యం తయారు చేస్తున్నారంటూ ఎక్సైజ్ అధికారులకి ఇన్ఫర్మేషన్ వస్తే వాళ్ళు వెళ్ళి దాడి చేశారు. అక్కడ నకిలీ మద్యం తయారు చేస్తున్నటువంటి మెటీరియల్ అంతా పట్టుకున్నారు. అక్కడ ఉన్నటువంటి నకిలీ మద్యాన్ని కూడా స్వాధీనం చేసుకున్నారు. ఒక ఇద్దరిని అరెస్ట్ చేశారు. తర్వాత janardhan rao అనే వ్యక్తి ఆఫ్రికా నుంచి విజయవాడ వస్తుంటే గన్నవరం ఎయిర్పోర్ట్లో ఆయన కూడా అదుపులోకి తీసుకున్నారు. ఈ janardhan rao అనే వ్యక్తి చెప్పినటువంటి మాటలు వింటూ ఉంటే సినిమా రేంజ్లో, సినిమాల్లో ఎలా అయితే ప్రత్యర్థుల మీద కుట్ర చేయాలని ప్రయత్నం చేస్తారో ఆ రేంజ్లో చేసినట్టుగా మనకు అర్థమవుతుంది. అసలు janardhan rao చెప్పిన మాటలు ఏంటంటే, నకిలీ మద్యం మేము వైఎస్ఆర్సీపీ పార్టీ హయాంలో చేసేవాళ్ళం, చేసిన తర్వాత ఐదు సంవత్సరాలు యథావిధిగా కొనసాగించాం తిరుగు లేకుండా. కానీ కూటమి ప్రభుత్వం గెలవగానే ఎట్లయినా దాడులు చేస్తారు, దొరికిపోతాం అనే భయంతో నేను ఆఫ్రికా వెళ్ళిపోయాను. వెళ్ళిపోయి ఒక రెండు సంవత్సరాలు ప్రశాంతంగా అక్కడ ఉన్న తర్వాత మాజీ మంత్రి జోగి రమేష్ నాకు ఫోన్ చేశాడు. ఫోన్ చేసి నకిలీ మద్యం మనం తయారు చేయాలన్నాడు. ఎందుకు, దేనికి తయారు చేయాలి మనం నకిలీ మద్యం అని నేను అడిగితే, కూటమి ప్రభుత్వం మీద బురద చల్లడానికి, కూటమి ప్రభుత్వమే నకిలీ మద్యం తయారు చేసిందని చెప్పడానికి మనకి ఇదే మంచి అవకాశం, నువ్వు రావాల్సిందే అంటే నేను వచ్చి ఆఫ్రికా నుంచి ఫస్ట్ ఇబ్రహీంపట్నంలో ప్లాన్ చేద్దాం అనుకున్నారంట. ఈ నకిలీ మద్యం దందా అనేది, ఈ సిండికేట్ అనేది ఇబ్రహీంపట్నంలో ప్లాన్ చేద్దాం అనుకున్నారంట. ఇబ్రహీంపట్నంలో ప్లాన్ చేసిన పెద్ద యూజ్ లేదు. అదే తంబళ్ళపల్లి అక్కడ మొలకల చెరువులు అయితే చంద్రబాబు నాయుడు గారికి చెడ్డ పేరు వస్తుంది, ఆయన ఉండే ఏరియా కాబట్టి అనే ఉద్దేశంతో ప్లాన్ చేసుకున్నారేమో మేబీ. అయితే అక్కడ ఇల్లు అద్దెకి తీసుకున్నారు, అక్కడే నకిలీ మద్యానికి సంబంధించినటువంటి ఏర్పాట్లన్నీ చేసుకున్నారు, ఎక్విప్మెంట్స్ కొనుక్కొచ్చారు, మొత్తం మెటీరియల్ అంతా పెట్టుకున్నారు. నకిలీ మద్యం కాయడం స్టార్ట్ చే రెడీ చేయడం స్టార్ట్ చేశారు. స్టార్ట్ చేసినప్పుడు మళ్ళీ వీళ్ళే ఎక్సైజ్ అధికారులకి ఇన్ఫర్మేషన్ లీక్ చేశారు. ఇన్ఫర్మేషన్ లీక్ చేసి పట్టించి కూటమి ప్రభుత్వం వాళ్ళు నకిలీ మద్యం తయారు చేస్తున్నారని చెప్పి బురద చల్లటం అయింది. నైంటీ నైన్ పర్సెంట్ సక్సెస్ అయిపోయారు వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు చేసినటువంటి కుట్ర సక్సెస్, వాళ్ళ సక్సెస్ చవి చూసిందని చెప్పుకోవచ్చు. అయితే ఎక్కడ ఫెయిల్ అయ్యారు అయ్యా అంటే janardhan rao అనే వ్యక్తి నిన్న విషయం మొత్తం బయట పెట్టడం.
ఏదైతే జోగి రమేష్ అనే వ్యక్తి చేయమన్నాడు, కూటమి ప్రభుత్వం మీద బురద చల్లడానికే చేసాం ఇదంతా అని ఆయన చెప్పడంతో కథ మరొక మలుపు తిరిగింది. ఇప్పటి వరకు స్టోరీ అనుకుందేంటి, కూటమి ప్రభుత్వం వాళ్ళు అధికారంలోకి వచ్చారు, బెల్ట్ షాపులను పట్టించుకోవట్లేదు, యథావిధిగా నకిలీ మద్యం అనేది అక్కడ తయారవుతూ ఉంది, గతంలో వైఎస్ఆర్సీపీ పార్టీకి ఫార్ములా ఇచ్చిన వ్యక్తులే తయారు చేస్తున్నారేమో అనేది ఒక వార్త. రెండో వార్త అసలు కూటమి ప్రభుత్వం వాళ్ళే చేస్తున్నారని వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు ఆరోపించారు. మూడోది ఇప్పుడు కొత్తగా బయటపడింది ఏంటంటే వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు మనుషుల్ని రెడీ చేసుకుని కూటమి ప్రభుత్వం మీద బురద చల్లటానికి నకిలీ మద్యం తయారు చేస్తున్నారు. ఇటువంటి సిండికేట్ నడిపి గతంలో ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి ఆ అనుభవంతో ఈ ప్రభుత్వం మీద బురద జల్లే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇక్కడ ఇప్పుడు కూటమి ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం ఏదైతే ఉందో అది మనం అప్రిషియేట్ చేయాల్సినటువంటి విషయం. ఎందుకంటే నకిలీ మద్యం తయారు చేస్తుంది కూటమి ప్రభుత్వం అని వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు ఆరోపిస్తే ఇంతసేపు కాముగా ఉన్నటువంటి కూటమి వాళ్ళు janardhan rao అనే వ్యక్తి వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు చేయమన్నారు, మాజీ మంత్రి జోగి రమేష్ చేయమన్నాడు అని చెప్పగానే కూటమి ప్రభుత్వం వాళ్ళు సిట్టుని నియమించారు. సిట్ అధికారులు ఇప్పుడు నకిలీ మద్యం ఎవరు తయారు చేస్తున్నారు, ఎందుకు తయారు చేస్తున్నారు, ఎక్కడ తయారు చేస్తున్నారు, ఎవరు దీని వెనకున్న వ్యక్తులు అని చెప్పి కూపీ లాగేదానికి రంగంలోకి దిగారు. అసలు కూటమి ప్రభుత్వం వాళ్ళు నకిలీ మద్యం తయారు చేస్తున్నారని వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు ఆరోపిస్తున్నారు. ఇక్కడ మనం ఒక పాయింట్ గట్టిగా అబ్జర్వ్ చేయాలి. ఏంటంటే ఒకవేళ నిజంగా కూటమి ప్రభుత్వం వాళ్ళకి నకిలీ మద్యం విషయంలో హస్తం ఉంటే సిట్ అధికారులను నియమించాల్సిన అవసరం ఉంది, సిట్ ద్వారా ఎంక్వైరీ చేయాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు గతంలో మనం చూసాం, నకిలీ మద్యం ఐదు సంవత్సరాలు నడిపించారు, ఏ రోజైనా సిట్ అధికారులు నియమించారా? అప్పట్లో ఉన్నటువంటి టీడీపీ వాళ్ళు అలాగే జనసేన పార్టీ వాళ్ళు నకిలీ మద్యం గురించి పెద్ద ఎత్తున రాద్ధాంతం చేశారు. అలాగే నాణ్యమైన మద్యం ఇచ్చేటువంటి ఫారిన్ కంపెనీస్ వాళ్ళు కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళ గురించి కోర్టులో వేశారు. ఈ విషయం ఛానల్ బయటికి రాలేదు. ఈ మధ్య కూటమి ప్రభుత్వం గెలిచిన తర్వాత అసలు ఏంటి అనేది విషయం మొత్తం బయటికి లాగితే ఈ నకిలీ మద్యం దందా మొత్తం బయటకు వచ్చింది. సుమారు మొన్నటి వరకు మనం మూడు వేల ఐదు వందల కోట్లు, ఆరు వేల కోట్లు, లక్ష కోట్లు అంట ఈ లక్ష నకిలీ మద్యంలో జరిగినటువంటి స్కామ్ ఏదైతే ఉందో అక్షరాల లక్ష కోట్ల రూపాయలు స్కామ్ జరిగిందంట. మరి లక్ష కోట్ల రూపాయలు Andhra Pradesh కోసం ఖర్చు పెడితే Andhra Pradesh ఎప్పుడో స్వర్ణాంధ్రప్రదేశ్ అయ్యేది. కోట్ల రూపాయలు, లక్షల కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో పక్కదారి పట్టిపోయాయి అని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. ఇప్పుడు జోగి రమేష్ గారు జోగి రమేష్ గారు వెనకుండి నడిపిస్తున్నటువంటి ఆ పెద్ద తలకాయలు ఎవరు? అసలు కూటమి ప్రభుత్వం మీద బురద చల్లటానికి వేరే అవకాశం ఏమీ లేక వీళ్ళకి వచ్చినటువంటి విద్య, వీళ్ళు ప్రయోగించదగినటువంటి అస్త్రం ఏదైతే ఉందో నకిలీ మద్యం, దాన్ని కూటమి ప్రభుత్వం మీద ప్రయోగించి ప్రజల్లో వ్యతిరేకత తీసుకొచ్చి ప్రభుత్వం మీద బురద జల్లే ప్రయత్నం చేస్తా ఉన్నారనేది మనకు క్లియర్గా అర్థమవుతుంది. janardhan rao ఏదైతే చెప్పాడో ఆ మాటలను బట్టి చూస్తే మనకు అర్థమయ్యే విషయం అయితే అదే. ఇక్కడ వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు ఫెయిల్ అయింది ఎలా అంటే, janardhan rao అనే వ్యక్తితో మందు నకిలీ మద్యం చేపిచ్చి ఎయిర్పోర్ట్లో అతను పట్టుబడిన తర్వాత అతను జైలుకి వెళ్తే బెయిల్ తీసుకొస్తామన్నారంట, తీసుకురాల. అతను తమ్ముడిని ఇరికిచ్చారంట. ఎక్కడ janardhan rao అనే వ్యక్తికి మండింది. ఇప్పుడు అతను వీళ్ళకి హెల్ప్ చేస్తున్నాడు, అది తప్పు, దొంగతనం, మోసం, అబద్ధం, ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వాన్ని పడేయటానికి చేసేటువంటి కుట్రని తెలిసినా అతను పాల్గొన్నాడు. ఎందుకంటే ఒక్కసారి పులి మీద సారీ చేయటం మొదలు పెట్టామంటే దిగితే అది మనల్ని తినేసిద్ది. ఇప్పుడు వైఎస్ఆర్సీపీ పార్టీతో స్నేహం అంటే అట్టే ఉంటుంది. పులి మీద సారీ చేసాడంటే దిగితే అంటే చచ్చినట్టే. వైఎస్ఆర్సీపీ పార్టీ కూడా అటువంటిదే. సో ఇక్కడ ఏం జరిగిందంటే ఇతను గతంలో నకిలీ మద్యం తయారు చేయడానికి ఫార్ములాలు కానీ మెటీరియల్ కానీ అన్ని సప్లై చేసి నకిలీ మద్యం తయారు చేయడానికి వ్యూహకర్తగా వ్యవహరించాడు. ఇప్పుడు వీళ్ళు అదే చేయమంటున్నారు. మనం చేయనన్నాం అనుకో మళ్ళీ ఎక్కడన్నా దెబ్బ పడిద్దనే ఉద్దేశంతో చేస్తానని మాట ఇచ్చాడు. ఈ మాట ఇచ్చినందుకు పాపం అతను జైల్లో ఇరుక్కున్నాడు, అతని తమ్ముడిని ఇరికిచ్చారు. నా తమ్ముడిని కూడా ఇరికిస్తారు, నాకు బెయిల్ ఇవ్వరా, ఈ మిమ్మల్ని ఎట్టయినా మీ అంతు చూస్తా అని చెప్పి వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు ఇతనితో ఎలా నడిపించారనే కథ మొత్తం బయటపెట్టాడు. ఏదేమైనా ఈ నకిలీ మద్యం వెనక ఎవరెవరు ఉన్నారు, ప్రజల ప్రాణాలతో చెలగాటం ఆడే వ్యక్తుల్ని వదలకూడదనేది నా అభిప్రాయం. మరి అసలు ఈ నకిలీ మద్యం మీద మీ అభిప్రాయం ఏంటి? కూటమి ప్రభుత్వం వాళ్ళు చేశారనుకుంటున్నారా, లేదంటే వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు చేపించారనుకుంటున్నారా? లేదు కూటమి ప్రభుత్వం ఏదో టీడీపీ కండువా వేసుకున్నటువంటి వ్యక్తి ఏదో ఒక మూలన లిక్కర్ స్కామ్ చేస్తే అది ప్రభుత్వానికి ఎట్లా ఆపాదిస్తారంటారా? ఈ విషయం మీద మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. Thanks for watching this video. This is Ram signing off SunBurn Studios.